Breaking news చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబుపై మోపిన కేసులో ఇవాళ పలు కోర్టుల్లో విచారణ జరగనుంది. విజయవాడ కోర్టులో చంద్రబాబు బెయిల్ కస్టడీ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. ఏ పిటిషన్పై విచారణ జరుపుతామనేది ఇవాళ ప్రకటిస్తామని కోర్టు తెలిపింది. హైకోర్టులో ఐఆర్ఆర్ కేసు బెయిల్ పిటిషన్పై ఇవాళ మధ్యాహ్నం వాదనలు వినిపించనున్నారు. ఇవాళ సిఐడి తరపున వాదనలకు హైకోర్టు వాయిదా వేసింది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. గాలిబ్, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబుపై మోపిన కేసులో ఇవాళ అయితే పలు కోర్టుల్లో విచారణ జరగనుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చంద్రబాబు సంబంధించి పలు ఇలా పలు పిటిషన్లు ఈ రోజు వివిధ కేసుల్లో విచారణకు రాబోతున్నాయి. తొలుతగా సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ విచారణకు రాబోతుంది. ఈ రోజు మధ్యాహ్నం పట్టే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రోజు చంద్రబాబుకు సంబంధించిన ఏదైతే ఉందో క్వాష్ పిటిషన్ కు సంబంధించి మెన్షన్ తో పాటు వెనువెంటనే విచారణకు రాబోతుంది. అయితే కోర్టుపై విచారణ ఈ రోజు కొనసాగిస్తారా లేకపోతే కౌంటర్ కు సిఐడి న్యాయవాదులకు సమయం ఇస్తారని చూడాల్సి ఉంది. ఎందుకంటే రేపటి నుంచి వరుసగా సెలవులు వస్తున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా సెలవులు ఉన్న నేపథ్యంలో కోర్టులోని చంద్రబాబు క్వాష్ పిటిషన్ సంబంధించిన నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం కాసేపట్లో స్పష్టత వస్తుంది. ఇంకా దాంతోపాటు ఏసీబీ న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించిన సిఐడి కస్టడీ, దాంతోపాటు బెయిల్ పిటిషన్ పై ఈరోజు విచారణ జరుగుతుంది. నిన్న న్యాయమూర్తి సెలవు మీద వెళ్ళడంతో విచారణ ఈరోజు వాయిదా వేశారు. ఈ రెండింటిలో ఏది తొలుతగా విచారణకు తీసుకుంటారో దానిపై కూడా ఏసీబీ న్యాయమూర్తి స్పష్టత ఇస్తారు. ఆ తర్వాత పిటిషన్లపై విచారణ జరుగుతుంది. ఆ తర్వాత కోర్టుకు సంబంధించి రెండింటిపై తీర్పు వెలువడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. మరోపక్క హైకోర్టులోని చంద్రబాబుకు సంబంధించి ఏదైతే ఉందో అంగళ్ళ కేసుకు సంబంధించి కొన్ని వాదనలు ముగిసిన నేపథ్యంలో ఈ రోజు కూడా దానిపై తీర్పు వచ్చే అవకాశాలు కనపడతాయి. ఓవరాల్ గా సుప్రీం అట్లాగే ఏసీబీ హైకోర్టులో పలు పిటిషన్లకు సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. ప్రధానంగా సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పై విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని చూడాల్సి ఉంది. క్వాష్ పిటిషన్ లో మొత్తం మూడు అంశాలను కోర్టు దృష్టికి చంద్రబాబు తీసుకెళ్లారు. ప్రధానంగా ఎఫ్ఐఆర్ పూర్తిగా ఆ, కొట్టివేయాలి అనేది మాత్రం విజ్ఞప్తి. మరొకటి జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి రద్దు, దాంతోపాటు పూర్తిగా ఈ విచారణను పూర్తిగా నిలుపుదల చేయాలి. ఇలాంటి మూడు అంశాలను కూడా కోరుతూ క్వాష్ పిటిషన్ లో పేర్కొన్న నేపథ్యంలోని సుప్రీంకోర్టులోని ఎటువంటి విచారణ జరుగుతుంది అంత మాత్రం సర్వత్రా ఉత్కంఠ లేపుతుంది. ఇక ఏసీబీ కోర్టులో కస్టడీతో పాటు మరో పక్క బెయిల్ పై కూడా విచారణ జరుగుతుంది. ఓవరాల్ గా పలు కీలక అంశాలు, కీలక పిటిషన్ కి సంబంధించి కూడా ఈరోజు న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించిన విచారణ జరగనుంది.
Right, thank you Ghalib, thanks for the details.